హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక త్రీ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే గైస్, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లోనే జరుగుతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. అ- దీనికి సంబంధించింది ఐసీసీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ రెస్పాన్స్ చేయడం జరిగింది. ఆ, కానీ బీసీసీఐ ఒకవేళ ఇండియాని పంపకపోతే పీసీబీకి కానీ ఇటు ఐసీసీకి కానీ చాలా నష్టం వాటిల్లే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రం దాంట్లో సందేహం లేదు. కానీ బీసీసీఐ వాళ్ళు ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే ఇప్పటికీ ఒకే పాట పాడుతున్నారు, ఇండియా మాత్రం పాకిస్తాన్కి వచ్చే ఆ, ప్రసక్తే లేదు అని ఇప్పటికి ఒకే మాట అయితే వినిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గాయస్, నెక్స్ట్ అప్డేట్, రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ చెన్నైకి అయితే చేరుకున్నారు. ఆ, విరాట్ కోహ్లీ రేపు కానీ ఎల్లుండి కానీ ట్రైనింగ్ క్యాంప్లో ట్రైనింగ్ క్యాంప్లో కలవబోతున్నాడు. ఆ, ఒక్కొక్కరుగా ఆల్రెడీ చెన్నైకి అయితే చేరుకుంటూ ఉన్నారు. ఇంకా సిక్స్ డేస్ మాత్రమే ఉంది కాబట్టి ఈ ప్రాక్టీస్ సెషన్స్, ట్రైనింగ్ క్యాంప్స్ సగ మంచిగా సక్సెస్ఫుల్గా పూర్తయి ఒక మంచి టెస్ట్ సిరీస్ని అయితే చూద్దామని ఆశిద్దాం. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా టెస్టుల్లోకి పునరాగమనం చేస్తాడా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకే తను రెడ్ బాల్తో బౌలింగ్ చేస్తున్న పోస్టింగ్స్ ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారాయి. అయితే ఆ, ఈయన అక్టోబర్లో జరిగేటువంటి రంజీ ట్రోఫీ మ్యాచెస్లో, అంటే రంజీ ట్రోఫీ టోర్నమెంట్లో పాల్గొ పాల్గొంటాడని తెలుస్తున్న సమాచారం. ఆ, విషయం ఏంటంటే ఒకవేళ ఈ రంజీ ట్రోఫీలో కనుక రాణిస్తే మాత్రం మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత పునరాగమనం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, ఒకవేళ అది కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉంటే మాత్రం. ఎందుకంటే ఇప్పటికే పేస్ ఆల్రౌండర్స్ కరువైపోతూ వస్తున్నారు. సో మరి ఆ ఆల్రౌండర్ని హార్దిక్ పాండ్యాని చూస్తామా అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది. ఇప్పటికైతే స్పిన్నర్స్ ఆల్రౌండర్స్నే మనం చూస్తూ వస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి మంచి పర్ఫార్మెన్స్ అయితే హార్దిక్ పాండ్యా వైపు నుంచి ఉండాలని అయితే కోరుకుందాం. అండ్ ఈ ఐసీసీ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన అప్డేట్ గురించి మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. I will give the reply. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.